హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే ముఖ్యమైన అంశం వరల్డ్ వర్స్ట్ డిజాస్టర్గా పేర్కొనబడ్డ భోపాల్ గ్యాస్ ట్రాజెడీ, భోపాల్ వాయువు యొక్క విషాదకరమైన సంఘటన గురించి మనం ఈ వీడియోలో సంక్షిప్తంగా డిస్కస్ చేద్దాము. ఇప్పుడు డిస్కస్ చేయడానికి గల కారణం ఏంటి అంటే, సో ఇవాళ I think 30, 31 December అంటే ఈ 2 డేస్లో భోపాల్ గ్యాస్ ఆ ప్రాంతంలో ఉన్న యూనియన్ కార్బైడ్ కంపెనీ నుంచి అక్కడి నుండి ఆ విష పదార్థాలను వేరే ప్రాంతానికి తరలించాలని కోర్టు చెప్పిన, సుప్రీంకోర్టు చెప్పిన తీర్పునిచ్చిన సందర్భంగా మనకి ఈరోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్ రావడం జరిగింది. కాబట్టి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అఫైర్స్ అనాలిసిస్లో భాగంగా మనం భోపాల్ గ్యాస్ ట్రాజెడీకి సంబంధించి చరిత్రలో ఏం జరిగింది, తర్వాత పరిణామాలు ఏ విధంగా అక్కడ చోటు చేసుకున్నాయి, ఇలాంటి సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా జరిగినాయనే అంశం గురించి మనం డిస్కస్ చేద్దామండి. కాబట్టి సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. త్వరలో జరగబోయే ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఎగ్జామ్లో సైన్స్ అండ్ టెక్నాలజీలో పర్యావరణం, ఎన్విరాన్మెంట్ అనే టాపిక్లో భాగంగా సో దీనికి సంబంధించి ఈ గ్యాస్ ట్రాజెడీ తర్వాత వచ్చిన చట్టాల గురించి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఆస్పిరెంట్స్కి తెలిసిన విషయం ఏంటంటే భోపాల్ గ్యాస్ ట్రాజెడీ ఎప్పుడు జరిగింది అండ్ అక్కడ వెలువడిన వాయువు ఏంటి, సో అలాంటి ఒక మొత్తం మీద బ్రీఫ్ అవగాహన ఉంటుంది. దాంతోపాటు ఇంకేమైనా కొత్త విషయాలు మనకు ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉందా అనే వాటి గురించి మనం కూడా డిస్కస్ చేద్దాము. Not only APPSC, TGPSC కానీ, సివిల్స్ కానీ, ఇంకా ఈ సెంట్రల్ లెవెల్లో జరుగుతున్న ఎగ్జామ్స్లో అన్నింటిలో ఇది ఒక hot topic Bhopal gas tragedy అని. దాదాపు భోపాల్ గ్యాస్ ట్రాజెడీ జరిగి అంటే ఆ వాయువు లీక్ అయి జరిగిన సంఘటన దాదాపు 40 సంవత్సరాలు పూర్తయింది. సో మనకు తెలుసు 1984 డిసెంబర్ 2 అర్ధరాత్రి తర్వాత డిసెంబర్ 2 మిడ్ నైట్ తర్వాత అంటే డిసెంబర్ 3న ఈ వాయువు అనేది ఈ ఒక దుర్ఘటన, ఒక అజర్డ్ డిజాస్టర్గా మారి వేల మంది నుండి లక్షల మంది ప్రభావితం చేసింది. కాబట్టి ఇది ఇండియాలోనే కాకుండా టోటల్ వరల్డ్ వైడ్ ప్రపంచంలోనే డెడ్లియెస్ట్ కెమికల్ డిజాస్టర్గా పేర్కొనడం జరిగింది. సో ఇది ఎందుకంటే మనకు ప్రపంచవ్యాప్తంగా విపత్తులు అనేటివి రెండు రకాలుగా సంభవిస్తుంటవి. ఒకటి natural disasters and man made disaster or human induced disasters అని అంటారు. న్యాచురల్ డిజాస్టర్స్ లేదా సహజ కారక విపత్తులు ఇవన్నీ సహజ సంఘటనలు లేదా సహజ వైపరీత్యాల వల్ల సంభవిస్తుంటాయి. దానికి సంబంధించిన వీడియోలు మన మాస్టర్స్ ఆన్లైన్లో ఉన్నవి.
మానవకారక విపత్తులు అనేవి తీసుకున్నప్పుడు మానవకారక విపత్తులు సాధారణంగా మానవుల యొక్క నిర్లక్ష్యపూరితమైన చర్యల వల్ల కానీ ఉద్దేశపూర్వకమైన చర్యల వల్ల కానీ సంభవించి అది స్వల్పకాలం నుండి దీర్ఘకాలం అంటే లాంగ్ టైం ఎఫెక్ట్ను కలిగి ఉంటాయి. కాబట్టి ఇవి అత్యంత ప్రమాదకరమైన సంఘటనలు భూమి మీద కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ చెప్పవచ్చు. మరి దీనికి సంబంధించి మనకి పోటీ పరీక్షల్లో అడిగే క్వశ్చన్స్ మనం ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే వాటిని మనం డిస్కస్ చేద్దాము. ఓకేనా? సో తీసుకున్నట్టయితే ఇప్పుడు అంటే కరెంట్ అఫైర్స్లో భాగంగా దీన్ని తీసుకోవాలి. ఏమని? So works to dispose Union Carbide waste begins 40 years after gas leak అని అన్న. ఓకే, గ్యాస్ లీక్ అయి 40 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న ఆ వేస్ట్ పాయిజనస్ సబ్స్టాన్సెస్ని వేరే ఏరియాకి, I mean other ఏరియాకి షిఫ్ట్ చేస్తున్నారు. సో ఆ షిఫ్ట్ చేసే క్రమంలో మనకి ఇక్కడ మరి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తీసుకున్నట్టయితే భోపాల్ గ్యాస్ ట్రాజెడీ ఫస్ట్ ఎప్పుడు జరిగింది మనం కంపల్సరీ మనం తీసుకోవాల్సిన అంశం 1984 December 2 and 3గా తీసుకోవాలి దీన్ని. December 2 and 3 రెండు రకాలు ఇస్తారు కాబట్టి రెండు రకాలు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఓకే, దాని తర్వాత మరి ఏం ఇప్పుడేంటి అని తీసుకున్నట్టయితే మరి ఇక్కడ అప్రాక్సిమేట్గా తీసుకున్నట్టయితే ఇక్కడ చూడండి టాక్సిక్ వేస్టెస్ అంటే అక్కడ ఉన్న విష పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఓకేనా, పితంపూర్ మధ్యప్రదేశ్లో ఇండోర్కి దగ్గరలో ఉన్న పితంపూర్ అనే ప్రాంతానికి తరలిస్తున్నారు. భోపాల్కి 250 కిలోమీటర్ల దూరంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పితంపూర్ ప్రాంతానికి తరలిస్తున్నారు, అటవీ ప్రాంతానికి. ఈవెన్ అక్కడ కూడా అక్కడ ఉన్న పీపుల్, అక్కడ ఉన్న పబ్లిక్ కూడా దాన్ని అక్కడ తరలించొద్దు అని ప్రొటెస్ట్ చేస్తున్నారు అనుకోండి. కానీ ఇప్పుడు అక్కడి నుంచి, ఎందుకంటే భోపాల్ అనేది మెయిన్ ఏరియా కాబట్టి అక్కడి నుండి దాన్ని తరలించాలని సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో జరుగుతున్న విషయాలు. సో ఇక్కడ ఎంత మరి ఆల్మోస్ట్ చూడండి 377 metric tons of hazardous waste. Okay, 377 metric టన్నుల హానికారక పదార్థాలని ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. ఏంటది? యూనియన్ కార్బైడ్ కంపెనీ నుండి, Union Carbide company. So Union Carbide company నుండి తరలిస్తున్నారు. 1984లో జరిగిన సంఘటన. అప్పుడు 1984లో మరి ఏం జరిగింది? సరే ఇప్పుడు తరలిస్తున్నారు, సరే ఇక్కడ ఎందుకంటే దానివల్ల అనేక రకాల కాలుష్యం, I mean environment pollution, water pollution, soil pollution, ఓకే, ఇలా almost all kinds of pollutants ఉన్నాయి, అన్ని రకాల కాలుష్యం జరుగుతుంది కాబట్టి సో దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం అంటే కోర్టు చొరవతో ప్రభుత్వం అనేది ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న చర్చ అది. కానీ మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్ లేదా ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో మరి మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి, మనం అడగాల్సిన అంశం అడిగే అంశం ఏమిటి అంటే, సరే సంఘటన మనకు తెలుసు, 1984 మనం చూసినాం. అప్పుడు అంత సడన్గా అంటే ఆ వాయువు లీక్ అయి ఆ టైంలో మరణించిన వారి సంఖ్య ఎంత అంటే ఇక్కడ 5,000 ఉన్నది, కానీ అకస్మాత్తుగా 2,259 మంది మరణించారు. అక్కడ 2,259 మంది. సో 2,259 మంది నుండి జస్ట్ 2 వీక్స్ లేటర్ అంటే 2 వారాలలో మరణాల సంఖ్య అంటే ఆ క్యాజువాలిటీస్, మరణాలను క్యాజువాలిటీస్ అని అంటాం డిజాస్టర్లో. క్యాజువాలిటీస్ ఎంత పెరిగినవి అంటే ఇక్కడ 5,000కు పెరిగింది. ఓకేనా, సారీ 8,000కు పెరిగింది, 5,000 కాదు 8,000కు పెరిగింది. 2,259 నుండి 8,000కు పెరిగింది అని ఎప్పుడు ఈ నెంబర్ అంటే ఇక్కడ ఈ వివరణ ఎప్పుడు ఇచ్చింది మధ్యప్రదేశ్ ప్రభుత్వం అంటే 2006లో చెప్పింది. 2006లో ఓకే 1984లో జరిగిన విషాదకరమైన సంఘటనలో ఓకే ఆ స్పాంటేనియస్ సిచ్యువేషన్లో 2,259 మరణించారు. ఆ కపుల్ ఆఫ్ వీక్ అంటే 2 వారాల్లో మరణాల సంఖ్య పెరిగి ఆ సంఖ్య 8,000 వరకు పెరిగింది. ఇది సో డెత్ ఫాల్ ఇది. ఇక ఇంజూరీస్ పరంగా మనం గమనించినప్పుడు ఇంజూరీస్ పరంగా సో 2006లోనే మధ్యప్రదేశ్ ప్రభుత్వం యొక్క లెక్కల ప్రకారము 5,57,000 పైచీలకు ప్రజలు, I mean victims లేదా బాధితులు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభావితమయ్యారు. అంటే some people injured partially, some people injured as them అంటే పర్మనెంట్లీ. ఓకే, కొంత తాత్కాలికమైన శారీరక వైకల్యం, పూర్తి స్థాయి శాశ్వతమైన శారీరక వైకల్యం, మానసిక వైకల్యం, ఇలా అన్నిటిని పరిగణలోకి తీసుకున్నట్టయితే 5,50,000 పైచీలకు బాధితులు అంటే ప్రజలు ఇక్కడ ప్రభావితమయ్యారు, ఇంపాక్ట్ అయ్యారు. అంటే ఎంత ఏ స్థాయిలో ఉంది చూడండి. సో ఆ విధంగా 2006, 2008లో మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన నివేదికల ప్రకారం బాధితుల యొక్క సంఖ్యను చెప్పింది అప్రాక్సిమేట్గా. అంటే దీన్ని బట్టి అంటే 5 లక్షల పైచీలకు ఇక్కడ ప్రభావితమయ్యారు అంటే ప్రపంచంలోనే దీన్ని డెడ్లియెస్ట్ కెమికల్ డిజాస్టర్గా చెప్పుకున్నారు, లేదా డెడ్లియెస్ట్ హ్యూమన్ డిజాస్టర్గా అంటే వరల్డ్ వర్స్ట్ డిజాస్టర్ కూడా పేర్కొన్నారు. ప్రపంచంలో ఇంతటి విషాదకరమైన సంఘటన ఎక్కడ జరగలేదు.
అంటే వేరు వేరు ప్రాంతాల్లో జరిగాయి, కానీ ఇది అత్యంత భయానకరమైన సంఘటన. సో ఆ విధంగా ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన రసాయన సంఘటన కానీ లేదా విపత్తు కానీ ఎక్కడ జరిగింది అంటే 1984 ఇండియాలోనే మధ్యప్రదేశ్లోనే యూనియన్ కార్బైడ్ కంపెనీ దగ్గర జరిగింది. ఓకే, మరి అంతమందికి అక్కడ జరగడానికి అంటే ఎఫెక్ట్ కావడానికి గల కారణం ఏంటి అంటే ఆ ఏరియాలో స్లమ్స్, మురికివాడల సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల thousands of people lived in slums. Okay, ఆ నియర్ బై ప్లేస్లో ఎక్కువ మంది స్లమ్స్లో ఏరియాలో నివసిస్తున్న ప్రజలు కాబట్టి సో ఆ విధంగా ప్రభావితం అయ్యారు. అండ్ మిడ్ నైట్ ఏరియా కాబట్టి ఓకే అక్కడ ఆ వాయువు అంటే ప్రధానంగా విడుదలైన వాయువు ఏంటి? Methyl isocyanate. Methyl isocyanate ఈ వాయువు అనేది విడుదలైంది ఆ సమయంలో. ఐసోసైనేట్ అంటే మిథైల్ ఐసోసైనేట్ అనేది మనం గమనించినట్టయితే ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఇది వాస్తవానికి ఇంటర్మీడియట్ ప్రోడక్ట్. ఓకేనా, అంతిమ ఉత్పత్తి కాదు, ఇది మధ్య తరహా ఉత్పత్తి. మిథైల్ ఐసోసైనేట్ నుండి ఏం తయారు చేస్తున్నారు? పెస్టిసైడ్ క్రిమి సంహారక మందును తయారు చేస్తున్నారు అక్కడ. దాని పేరేంటి? సెవెన్. దాని పేరు సెవెన్. పంటలకు ఉపయోగించే పురుగు మందు పేరు సెవెన్ తయారు చేస్తున్నారు. బ్రాండ్ నేమ్ ఏంటంటే కార్బరిల్. Brand name carbaryl. ఇప్పుడు మనకి పంటలకి స్ప్రే చేసే ఇన్సెక్టిసైడ్స్ బ్రాండ్ ఒకటి ఉంటుంది, దాని ఫార్ములా ఒకటి ఉంటుంది సాధారణంగా. ఆ కంపెనీ బ్రాండ్ కార్బరిల్, దాన్ని సెవెన్ పేరుతో వాళ్ళు ప్రమోట్ చేశారు. ఈ సెవెన్లో ఉన్న ఫార్ములా ఏంటి? Methyl isocyanate. మరి మిథైల్ ఐసోసైనేట్ ఒకటే ఉందా, ఇంకేమైనా వాయువులు ఉన్నాయంటే దాంతో పాటు ప్రధానంగా చూడండి ఫాజిన్ గ్యాస్ ఉంది ఇక్కడ, మరొకటి phosgene gas, then methylamine gas ఉంది ఇక్కడ, మిథైలమిన్ 1 నాప్తాల్ ఉంది, బేయర్ ఉంది, ఇన్ని ఎన్ని? సో ఫైవ్ ఇంటర్మీడియట్ ప్రోడక్ట్స్ కలిస్తే అది పూర్తి స్థాయిలో కార్బరిల్ లేదా సెవెన్గా మారింది. ఓకేనా? సో ఆ విధంగా ఒక్కొక్క ఫార్ములాను అక్కడ తయారు చేస్తున్నారు. సో ఇలా మనకి మిథైల్ ఐసోసైనేట్తో పాటు ఇంకా అక్కడ అంటే సాధారణంగా ఆ plant Union Carbide India Limited plant అనేది UCIL అంటే యూనియన్ కార్బైడ్ ఇండియా లిమిటెడ్ అనేది వాళ్ళు సాధారణంగా ఎప్పుడంటే 1979లో, అంతకంటే ముందే నిర్మాణం జరిగింది, కానీ 1979లో ఎస్టాబ్లిష్ చేశారని చెప్తుంటారు. కెమికల్ ప్రాసెస్ అని జరిగిందంటే అంటే ఉద్యోగులను నియమించుకొని ఉత్పత్తి చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పడం మనకు గుర్తుపెట్టుకోవాలి. <clears throat> సియర్ ఓకే, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే 1980లోనే, ఓకేనా, 1980లోనే మొదటిసారిగా ఒక సంఘటన జరిగిందన్నారు. 1984లోనే మొదటిసారిగా ఫార్జిన్ వాయు విడుదలయ్యి ఒక కార్మికుడు చనిపోయాడు. 72 గంటల్లో కార్మికుడు చనిపోయాడని చెప్పారు 1980లోనే. అంటే అంతకంటే ముందే చిన్న చిన్న సంఘటన జరగడం స్టార్ట్ చేశారు. ఓకే, ఫార్జిన్ వాయు పీల్చుకొని 72 అవర్స్లో చనిపోయారు. సో ఆ 80లో. నెక్స్ట్ 82లో, 1982లో, నెక్స్ట్ 1982లో, ఓకే, 24 మంది వర్కర్స్, 24 మంది 24 వర్కర్స్ వర్ ఇంజ్యూర్డ్. 24 మంది వాయువులు, సారీ, కార్మికులు సో ఆ విషవాయువులు పీల్చుకొని హాస్పిటలైజ్డ్ అయ్యారు. ఈ ఫార్జిన్ అండ్ మీ బేయర్ ఇలాంటి వాయువులు తీసుకోవడం. సో అట్లా దాన్ని సాధారణంగా ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుండే ప్రధానంగా water pollution and soil pollution, పర్యావరణ కాలుష్యం, మూడు రకాల కాలుష్యాలు జరగడం స్టార్ట్ చేసింది. భూగర్భ జలాలు విషపూరితంగా మారడం స్టార్ట్ అయినవి. సో అట్లా స్థానికంగా ఉండే సామాజిక కార్యకర్తలు, ఈవెన్ అంతర్జాతీయ సామాజిక సంస్థలు కూడా దీని విషయంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సో అట్లా మనకు ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిథైల్ ఐసోసైనైట్తో పాటు అక్కడ ఉన్న వాయువులు ఇంకెందుకంటే గాలిలో ఫార్జిన్ వాయువు విడుదలైంది, క్లోరోఫామ్ విడుదలైంది, ఇవన్నీ వాయువులు వాతావరణంలో విడుదలై ఒక ఏంటంటే ఒక విషపూరితమైన క్లౌడ్స్గా మారిపోయినాయి, ఒక స్మోక్స్గా మారిపోయి ప్రజల ప్రాణాలను హరించేసాయి అవి. సో అట్లా మనం ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిథైల్ ఐసోసైనైట్ ఇంపార్టెంట్. మొదటిసారిగా 1980లోనే ఫార్జిన్ వాయువు విడుదలై ఒక కార్మికుడు చనిపోయాడు. 1982లో విషపూరితమైన వాయువులు విడుదలవ్వడం వల్ల 24 మంది కార్మికులు అక్కడ ఇంజ్యూర్డ్ అవ్వడం జరిగింది. ఓకే, ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే సరే 1984లో ఈ సంఘటన జరిగి క్రమక్రమంగా సంఖ్య పెరిగిన తర్వాత 1986లో అంటే ఈ విషాదకరమైన సంఘటన ఒక చట్టం రావడానికి కారణమైంది. ఆ చట్టమే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ the ministry of environment and forest, పర్యావరణ అండ్ అటవీ శాఖ ఆధ్వర్యంలో, మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సో ఇక్కడ the umbrella act అనేది వచ్చింది. ఇక్కడ అంబ్రెల్లా యాక్ట్ EPA అంటే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్, పర్యావరణ పరిరక్షణ చట్టములో ఇతర చట్టాలన్నింటినీ కలుపుకొని అంబ్రెల్లా యాక్ట్ ఆఫ్ EPA అని అన్నారు. ఆ పర్యావరణ పరిరక్షణ చట్టం ఎప్పుడంటే 1986. దాంట్లో ఇంకా ఉన్న సబ్ యాక్ట్ ఏంటిదంటే ఇక్కడ భోపాల్ గ్యాస్ ట్రాజడీ 1984 వల్ల వచ్చిన చట్టాల్లో ప్రధానంగా చూడండి MHIHC rules 1989, MHWW rules 1989, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ సంబంధించి 1996, PLI act 1991, ఇలా ఆల్మోస్ట్ ఓకే ఒక 4-5 సబ్ యాక్ట్స్ రావడం జరిగింది. ఇవన్నిటిని కలుపుకొని పర్యావరణ పరిరక్షణ అంబ్రెల్లా చట్టం అని అంటారు. కానీ మనకి ఇది మెయిన్ ఫోకస్ చేస్తుంటారు. పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 రావడానికి గల కారణం ఏంటంటే 1984 గ్యాస్ ట్రాజెడీ అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ భోపాల్ గ్యాస్ ట్రాజెడీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ గుర్తుపెట్టుకున్న తర్వాత మరి వీటికి అంతకంటే ముందే భారతదేశంలో ఫ్యాక్టరీ చట్టం 1948లో అమల్లో ఉంది. పరిశ్రమల చట్టం 1948 అందుబాటులో ఉంది, అందుబాటులోకి రావడం జరిగింది. ఈ పరిశ్రమల చట్టానికి అనుబంధంగా ఈ EPA act 1986 తీసుకురావడం జరిగింది. ఎందుకంటే పరిశ్రమల చట్టం కూడా ఏం చెప్తుంది అంటే హానికారక రసాయన పదార్థాలు విడుదలైనప్పుడు, అంటే విడుదల కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విడుదలైతే ప్రజలకు చేపట్టాల్సిన సంరక్షణ కార్యక్రమాలు ఏంటి అనేది పరిశ్రమల చట్టము అనేది చెప్తూ ఉంటుంది ఇక్కడ. ఓకేనండి. సో అది మనకి భోపాల్ గ్యాస్ ట్రాజెడీకి సంబంధించి the umbrella act EPA 1986 అని ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మనకి. అంటే ఇవాళ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని బేస్గా తీసుకొని ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్లో అడగడానికి అవకాశం ఉంటుంది. ఏపీపీఎస్సి ఒకటే కాకుండా మిగతా అన్ని పోటీ పరీక్షల్లో మనకి ఈ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది most important. Environment protection act రావడానికి గల కారణమైన భోపాల్ గ్యాస్ ట్రాజెడీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇంకొక విషయం మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. సో ఏంటి అని ఇక్కడ ముఖ్యమైన విషయం అన్నప్పుడు ఇక్కడ ఏదైతే మనకి భోపాల్ గ్యాస్ ట్రాజెడీ గుర్తుపెట్టుకుంటున్నామో, అయితే ఇక్కడ ఇంకొక విషయం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఏంటి అన్నప్పుడు భోపాల్ గ్యాస్ ట్రాజెడీ అనేది మానవ కారక విపత్తులలో, I mean human induced disaster, manmade disaster, మానవ కారక విపత్తుల్లో ఏ రకమైన విపత్తు అని అడుగుతారు, ఏ రకమైన విపత్తు అని అంటారు. ఎందుకు నేను ఈ విషయం మీకు క్వశ్చన్ చేస్తున్నాను అంటే మానవ కారక విపత్తుల్లో 4 రకాల విపత్తులు లేదా 4 types of disasters most important. 4 types of manmade డిజాస్టర్స్లో వాటిని మనం తీసుకున్నట్టయితే 4 chemical disaster, biological disaster, radiological disaster, nuclear disaster. 4 types of disaster. ఈ 4 టైప్స్ ఆఫ్ డిజాస్టర్స్ సింపుల్గా మనం ఏం చెప్తాము అంటే సియర్ సింపుల్గా మనం ఏం చెప్తామంటే CBRNE.
ఇలా నాలుగు రకాలుగా తీసుకొని CBRN అని అంటారు. మానవ కారక విపత్తులు లేదా మ్యాన్మేడ్ డిజాస్టర్స్కి ఎగ్జాంపుల్ అన్నప్పుడు CBRN. C means chemical disaster, B means biological disaster, radiological disaster and nuclear disaster. రసాయన విపత్తులు, జీవ సంబంధ విపత్తులు, రేడియోధార్మిక విపత్తులు, అణు విపత్తులు. సో ఈ నాలుగింటిలో భోపాల్ గ్యాస్ ట్రాజెడీ అనేది కెమికల్ డిజాస్టర్గా తీసుకోవాలి. రసాయన విపత్తు అది. అంటే రసాయన విపత్తు అని దేన్ని అంటారు? 1986 ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము రసాయన విపత్తు అని దేన్ని అంటారంటే ఏదైనా రసాయనాలని లేదా వాయువుల్ని స్టోర్ చేయడం, స్టోర్ మీన్స్ నిల్వ చేయడం చేసే క్రమంలో కానీ లేదా నిల్వ చేసే సందర్భంలో కానీ రవాణా చేసే సందర్భంలో కానీ ఆ రసాయనాలు లేదా వాయువులు విడుదలవ్వడం వల్ల జరిగే నష్టం ఏదైతే ఉంటుందో ఆ నష్టాన్ని రసాయన విపత్తు అని అంటాం, chemical disaster. Okay, environment protection act ప్రకారం మనం గమనించాలి. Storage and transport of hazardous chemical, ఓకేనా, రవాణా మరియు నిల్వ చేసే రసాయనాల వల్ల అవి విడుదలై ప్రమాదం జరుగుతుంటుంది కాబట్టి కెమికల్ డిజాస్టర్. బయాలజికల్ డిజాస్టర్, జీవ సంబంధ విపత్తు అన్నప్పుడు ఇక్కడ వ్యాధుల వలన మన సొసైటీ అంటే ఒక ప్రాంతం కానీ దేశం కానీ ప్రభావితం అవ్వడం. ఎగ్జాంపుల్ COVID-19 తీసుకోవచ్చు. లేదా చరిత్రలో తీసుకుంటే ప్లేగు, కలరా, మసూచి ఇలాంటి వ్యాధులు. అంటే వీటి వల్ల ఏమవుతుందంటే సో ఇక్కడ ఎక్కువ మంది బాధితులు ప్రభావితం అవుతుంటారు లేదా ప్రజలు ప్రభావితం అవుతుంటారు కాబట్టి దాన్ని జీవ సంబంధ విపత్తు అని అంటాం. ఓకే, నెక్స్ట్ రేడియోధార్మిక. ఇప్పుడు మనము ప్రపంచ దేశాలు మ్యాక్సిమం అణు విద్యుత్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తున్నాయి కాబట్టి అలాంటి అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల వల్ల కానీ లేదా ఇతర రసాయన మూలకాల వల్ల రేడియేషన్ పెరిగిపోవడం వల్ల జరిగే అణుధార్మిక విపత్తులు. 2010లో ఢిల్లీలో జరిగిన ఒక సంఘటన రేడియోధార్మిక సంఘటన. లేదా 1986లోని రష్యా అంటే ఇప్పుడు ఉక్రెయిన్, రష్యాలోని చెర్నోబిల్ దగ్గర రేడియోధార్మిక వాయువులు విడుదలవ్వడం వల్ల జరిగిన సంఘటన. ఇలాంటివి. న్యూక్లియర్ మనకు తెలుసు, అణు విపత్తులు ప్రపంచంలోనే డెడ్లియెస్ట్ ఇన్సిడెంట్స్ are events తీసుకున్నారు. సెకండ్ వరల్డ్ వార్ డ్యూరేషన్లో తీసుకున్నప్పుడు హిరోషిమా నాగసాకి తీసుకోవచ్చు. ఇలా మానవకారక విపత్తులు అనేటివి ఈ సందర్భంగా మనము డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే వీటికి సంబంధించిన పూర్తి సమాచారం నెక్స్ట్ మళ్ళీ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. కానీ ప్రజెంట్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేయాల్సింది ఏంటి? భోపాల్ గ్యాస్ ట్రాజెడీ, లేదా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం భోపాల్ గ్యాస్ ట్రాజెడీని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఫస్ట్ 1980లోనే దీనివల్ల ప్రభావం అనేది స్టార్ట్ అయింది, హానికారక మార్పులు ప్రారంభమైనవి. సో దాని తర్వాత వచ్చే చట్టం EPA 1986 చట్టం. దీనివల్ల కాంపెన్సేషన్ కూడా గుర్తుపెట్టుకోండి. ఆల్మోస్ట్ 2024 వరకు మధ్యప్రదేశ్ ప్రభుత్వము తర్వాత ఆ మేనేజ్మెంట్ ఇచ్చిన నష్టపరిహారం ఎంత అంటే 1531 కోట్ల రూపాయలను కాంపెన్సేషన్గా రిలీజ్ చేయడం జరిగింది. ఈ 1531 కోట్లని 5,50,000 పైచీలకు బాధితులకి నష్టపరిహారంగా ఇవ్వడం జరిగింది. అది ఇంకొక ఆర్టికల్ ప్రకారం ఏంది అంటే, సో అప్పుడు విపత్తు జరిగిన తర్వాత కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వడం, ఆ క్రమంలో అప్పుడు చనిపోయిన కుటుంబంలో చనిపోయిన ఒక్కో వ్యక్తికి 65,000 కాంపెన్సేషన్ స్వల్పకాలిక అప్పుడు ఇచ్చారు. సో ఒకవేళ గాయపడితేనేమో 22,000ను ఇవ్వడం జరిగింది అని మనకు సో ఈ చట్టం మనకు చెప్తూ ఉంటుంది. తర్వాత తర్వాత అది ఏమైంది అంటే 2023కి వచ్చేసరికి దాన్ని అంటే రసాయన వాయువుల వల్ల మరణిస్తే 10 లక్షలకు పెంచారు నష్టపరిహారాన్ని, 10 లక్షలకు పెంచడం జరిగింది. ఇలాంటి అంశాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని బేస్గా తీసుకొని ఇటీవల కాలంలో జరిగిన ఈ రసాయన విపత్తులు అన్నప్పుడు 2020లో విశాఖపట్నం దగ్గర జరిగిన ఎల్జీ పాలిమర్ సంఘటన.